శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
Dad, it's too hot dad.
ఆ, పర్లేదులే, మన రూమ్లో ఏసీ ఉంది, బెడ్రూమ్కి వెళ్ళి ఏసీ వేసుకుని రెస్ట్ తీసుకో.
చెప్పడం మర్చిపోయాను, కావ్య ఏ, వాళ్ళ అమ్మల ఇంటికి వెళ్ళి ఒక త్రీ ఫోర్ డేస్ రెస్ట్ తీసుకుని వస్తానంటుంది. ఓకేనా?
ఆ, ఓకే ఓకే.
సరేరా వెళ్ళని, నువ్వైతే వెళ్ళి రెస్ట్ తీసుకో.
ఆ, బావగారు, చెల్లెమ్మ, నాలుగు రోజులు అమ్మాయిని తీసుకెళ్ళి పంపిస్తాను. ఆ, నో ప్రాబ్లం, తీసుకెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళమ్మా.
వెళ్ళొస్తాను అత్తయ్య.
ఆ,
వెళ్ళొస్తాను మావయ్య. సరే వెళ్ళిరా అమ్మా, జాగ్రత్త. ఏంటండి పరిస్థితి? వాడేమో అలసిపోయి పడుకున్నాడు, కోడలేం మాట్లాడలేదండి వాడి గురించి. ఆ అమ్మాయి ఏమో నాలుగైదు రోజులు పుట్టింటికి వెళ్ళొస్తానంటుంది.
ఆ, అలా కాదే, వాళ్ళు జర్నీ చేసి వచ్చారు, రెండు రోజులు రెస్ట్ తీసుకొని. అమ్మాయి కూడా వాళ్ళ అమ్మ నాన్నను చూసి చాలా రోజులైంది కదా, ఉండని నాలుగు రోజులు. ఎలాగో దీపావళి వస్తుంది కదా, అందరూ వచ్చేస్తారు.
పండక్కి వచ్చేస్తుందంటారా?
ఆ, నాలుగు రోజులు ఉండి వస్తానని చెప్పింది కదా. ఆ, నాలుగు రోజులు ఉండి రాని, పండగ పది రోజులు ఉంది కదా, దీపావళి పండగ కల్లా అమ్మాయి వచ్చేస్తుంది, అందరు కలిసి సెలబ్రేట్ చేసుకుందాం.
పోన్లేండి, పండగ అయిపోయిన తర్వాత ఒకసారి వాడితో మాట్లాడదాం. జాబ్ చేస్తాడా లేదా వ్యాపారం ఏమైనా చేస్తాడేమో మరి.
జాబ్లంటే ఇవాళ రేపు ఏఐలు అవి ఇవి వచ్చేసినాయి, IT దాంట్లో ఫీచర్ లేదు, బట్ స్టిల్ చూద్దాం, ఆలోచిద్దాం. వాడు ఏం చేయదలుచుకున్నా మనం ఎప్పుడు ఓకే చేద్దాం.
కొంచెం ఏదో దిగులుగా ఆందోళనగా ఉందండి నాకు, ఏం చేద్దాం?
ఏం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, మనోడు ఏదైనా చేయగలడు. కష్టే ఫలి, ఎప్పుడైనా కానీ కష్టం వచ్చే మూమెంట్ వస్తే మంచి ఫలితమే ఉంటుంది. వాడికి కూడా ఏదో రకంగా ఏర్పాటు చేద్దాం, బాగానే ఉంటుంది. నువ్వేం ఫీల్ అవ్వకు, బీ హ్యాపీ.
సరే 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 అండి.
Okay.
Hi dad.
Hi దా నాన్న, కూర్చో.
హ్మ్, ఏంటి రిలాక్స్ అయ్యావా?
హా, ప్రస్తుతానికి ఏముంది డాడ్, మామూలే.
ఈ కాలంలో ఏఐ అవి రావటం మూలాన IT డిపార్ట్మెంట్కి పెద్దగా ఫెచ్చింగ్ లేదు నాన్న.
మ్మ్.
ఇండియాలో కాబట్టి వేరే ఏదైనా ఆలోచిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
మ్మ్. ఇప్పటికిప్పుడు ఏదైనా ఐడియా అంటే నాకంటే ఏం తెలియదు, నేను ఇప్పుడే వచ్చాను కదా ఇండియా. సో మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి డాడ్.
ఆ, ఫుడ్ ఇండస్ట్రీ అయితే ఎలా ఉంటుంది అనుకుంటున్నావు?
Yeah, that's good idea. మంచి ఐడియా డాడ్.
ఫిఫ్టీ పర్సెంట్ దాకా ప్రాఫిట్స్ కూడా ఉంటాయి.
ఫుడ్ ఇండస్ట్రీలో కదా, ఓకే బాగుంది.
మరి ఈ ఫుడ్ ఇండస్ట్రీలో నువ్వు ఏ సెగ్మెంట్లో సెట్ అవుదాం అనుకుంటున్నావు?
నాకైతే రెస్టారెంట్ అయితే బెటర్ అనిపిస్తుంది.
Okay, no problem.
మ్మ్, so ఒకసారి కావ్యతో కూడా మాట్లాడి డిసైడ్ చేసుకుంటాను.
సరే నాన్న, తను కూడా నీ లైఫ్ పార్ట్నర్ కాబట్టి తనతో డిస్కషన్ చేయటం చాలా important.
మ్మ్. మ్మ్. Okay okay.
Okay okay.
Hi Kavya,
Hello,
set అయ్యావా?
సెట్ అయ్యాను. మీరు?
Yeah fine. I'm planning to start a food court restaurant.
Okay, నేను ఫుడ్ కుక్ చేయాల్సిన అవసరం లేదనమాట.
Restaurant food నాకు పడదు.
No problem, I will cook for you.
Yeah, I will trade you food for that. It's called the barter system.
మరి మీ పేరెంట్స్?
Your cooking no.
నాకు మీ పేరెంట్స్కి హోటల్ నుంచి తీసుకురండి.
Okay, let us see. Bye.
సరే, ఓకే, బాయ్.